హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. చిన్నప్పటి నుంచి ఒక్కతే ఒంటరిగా పెరగడం, తండ్రితో తప్ప ఎవరితో చనువు లేకపోవడం, తోబుట్టువులతో ఇలాంటి గిల్లి కజ్జాలు అసలు తెలియకపోవడంతో ఈ అనుభవాలన్నీ ఉత్సాహంగా కొత్తగా అనిపిస్తున్నాయి పూజితకు. సుధీర్ వాళ్ళ కుటుంబంతో అనుబంధాలని, పెద్దమ్మ పెదనాన్న తనకి ఇచ్చే ప్రాముఖ్యతని, సుధీర్ మనస్తత్వాన్ని బాగా ఎంజాయ్ చేస్తుందామె. ముందు పూజిత వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి ఆమె నోట్బుక్స్ తీసుకున్న తర్వాత ముప్పావు గంటకు పూజిత చూపించిన ఇంటి ముందు బండాపి, జాగ్రత్తగా చూడు తల్లి, ఈ ఇల్లేనా, ఇంకో 4 వీధులు తిప్పుతావా అంటూ నుదుటికి పట్టిన చెమట్లన్నీ తుడుచుకున్నాడు సుధీర్. ఇదేలే, అదిగో కనిపిస్తోందిగా క్రాంతి నివాసమని, మా ఫ్రెండ్ పేరే. Thanks అన్నయ్య, బాయ్, మళ్ళీ ఎన్నింటికి రావాలో నేను ఫోన్ చేసి చెప్తాలే అని నవ్వుతోంది పూజిత. ఫోన్ చేసి చెప్తావా? ఇన్నేళ్ళు నువ్వు మాతో మాట్లాడక సరిపోయింది కానీ లేకపోతే నా బతుకు డ్రైవర్ బతుకైపోయేది. ఎన్ని వేలు అయ్యేవో పెట్రోల్కి అన్నాడు సుధీర్. అంటే మన రెండు కుటుంబాలు కలవడం నీకు ఇష్టం లేదా? మేం దూరంగా ఉంటేనే నీకు బాగుందా అన్నయ్య? నీ మనసులో నా మీద ఇంత కోపం ఉందా? నేనేమో పిచ్చిదానిలాగా జస్ట్ ఇప్పుడే ఎంత మంచి అన్నయ్యనిచ్చావు దేవుడా అని దేవుడికి thanks చెప్తున్నాను తెలుసా అని అంటూనే కళ్ళమ్మట నీళ్లు పట్టేసుకుంది పూజిత. పూజిత కళ్ళల్లో నీళ్లు చూడగానే సుధీర్కు మనసు చివుక్కుమంది. చా, ఎలా అనేశానేంటి అనుకుంటూ వెంటనే బండి దిగాడు. పూజిత కళ్ళు తుడుస్తూ, సారీ పూజిత, నేను జస్ట్ సరదా కన్నాను అంతే తప్ప అది నిజం కాదు. నేను ఇంట్లో ఒకరినే కదా, అక్కా చెల్లెలతో ఎలా ఉండాలో నాకు తెలీదు. అందులోని ఎప్పుడూ డాడీ ఏదో ఒకటి తిట్టుతుంటారు కదా. ఇప్పుడు నాకంటే చిన్నదానివి నువ్వు దొరికావు. డాడీ నన్ను తిట్టినట్టే నిన్ను అని నా ఈగో సాటిస్ఫై చేసుకున్నానేమో. సారీరా, ఇంకెప్పుడు నేను ఏమీ అనను, సరేనా అని బుజ్జగింపుగా చెప్పాడు. నువ్వే కాదు, నేను మా ఇంట్లో ఒక్కతినే. సరేలే, నువ్వు ఆ మాట జస్ట్ సరదాకే అన్నావుగా అని రెట్టిస్తున్నట్టు గట్టిగా అడిగింది పూజిత. అవును చెల్లి, దానికి పనిష్మెంట్గా నిన్న సాయంత్రం ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్తాలే అంటూ బైక్ ఎక్కాడు సుధీర్. Thanks, కానీ చిన్న చేంజ్, నేను ఒక్కడినే కాదు, నువ్వు కూడా వస్తున్నావు. సరే సరేలే, మా ఫ్రెండ్స్ ఇంకో నలుగురు వస్తారు, అందరినీ తీసుకెళ్ళాలి, ఓకే బాయ్ అని నవ్వుతూ చెప్పి మెయిన్ గేట్ తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయింది పూజిత. లోపలికి వెళ్ళి సుధీర్ ఎక్స్ప్రెషన్ ఏంటా అన్నట్టు వెనక్కి తిరిగి చూసిందామె. చిన్నగా నవ్వుకుంటూ బైక్ స్టార్ట్ చేస్తున్నాడు సుధీర్. అది చూసి సంతృప్తిగా ఇంటి కాలింగ్ బెల్ నొక్కింది పూజిత. మనోజ్ ఫోన్లో హలో అనగానే, హాయ్ మనోజ్, ఎలా ఉన్నావని ఉత్సాహంగా అడిగింది పెళ్లి కూతురు అత్రిజ.
బాగున్నాను అని ముక్తసరిగా బదులిచ్చాడు. నిన్ను పెళ్లికొడుకుని చేసిన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని చిరునవ్వుతో అడిగిందామె. బానే ఉంది, కానీ మా బామ్మకు మరీ చాదస్తం. నలుగు పెట్టి స్నానం చేయడానికి కూడా ఆడాళ్ళందరినీ పిలిచి నానా హడావిడి చేసింది. చాలా ఎంబ్రాసింగ్గా అనిపించింది అన్నాడు అతను. వాళ్ళ బామ్మ మీద చిరాకు అతని మాటల్లో వినిపించి గట్టిగా నవ్వింది అత్రిజ. అయితే వాళ్ళ చాదస్తం దిగిపోయేలా మనమో పని చేద్దామా అని గుమ్మనపు నవ్వుతో అడిగింది. ఏం పని అని నొసలు ముడిచి ఆసక్తిగా అడిగాడు మనోజ్. ఈరోజు సాయంత్రం అలా షికారుకు వెళ్ళొద్దాం. అమ్మో బయటకా? మా బామ్మకు తెలిసిందంటే చీపురు కట్ట పెట్టుకుని నన్ను చావబాదుతుంది, మీ ఇంటికొచ్చి నీ పని పడుతుంది అని భయంగా అన్నాడు అతను. ఎలా తెలుస్తుంది? నువ్వు మీ బామ్మకు చెప్పి వస్తావా ఏంటి? నిర్భయంగా అందామె. నేను కాకపోయినా ఎవరో ఒకరు చెప్పేస్తారుగా, మనం ఎవరికి చెప్పకపోతే అని తెలివిగా అందామె. అదెలా? నేను ఇంట్లో నేనని తెలిసిపోతుందిగా అని అయోమయంగా అన్నాడు అతను. నిన్ను డిస్టర్బ్ చేయరు. నీకు బెస్ట్ అనిపించిన ఫ్రెండ్తో మనిద్దరం కలుద్దామనుకున్న విషయం చెప్పి హెల్ప్ తీసుకో, ఫినిష్ అని చాలా తేలికనట్టు గడగడా చెప్పేసింది. ఇంకా అనుమానం పీకుతుంటే ఆలోచిస్తూ ఏమో దొరికిపోతే పైగా ఫీల్ అవ్వాలేమో అని నిదానంగా అన్నాడు అతను. ఓయ్, నువ్వు అసలు మగాడివేనా? ఆడపిల్లని పెళ్లి కూతుర్ని నేనే ఇంత డేర్ చేసి రమ్మంటుంటే మగాడివి పెళ్లి కొడుకువి నువ్వు రావడానికి ఫీల్ అవుతున్నావేంటి? రావయ్యా మగడా అని ఉడికిస్తున్నట్టుగా అందామె. సర్లే వస్తాను, ఇంతకీ ఎక్కడికి అని అడిగాడు మనోజ్. ఎక్కడో ఒక చోటకి, ముందు నువ్వు ఇంట్లోంచి బయటికి రా అందామె. ఎన్ని గంటలకి అని అడిగాడు మళ్ళీ. సీన్ మరీ రివర్స్లో ఉంది కదా, యాక్చువల్గా నువ్వే నాకు ఫోన్ చేసి ఫలానా టైంకు ఫలానా చోటికి రా అని నాకు చెప్పాల్సింది పోయి నేనే నీకు అన్నీ చెప్పాల్సి వస్తుంది. ఓకే, సాయంత్రం చీకటి పడే టైంకి అంటే 6:30 7 గంటలకి. ఎగ్జాక్ట్గా 7 గంటలకి ఇంట్లో నుంచి జంప్, ఓకేనా? షార్ప్ 7కి నిన్ను మీ వీధి చివర నేనే పికప్ చేసుకుంటాను, ఓకే కదా అని ఎగ్జైటింగ్గా అంది అత్రిజ. అన్నాడు Manoj. Okay, waiting for you, bye అని ఫోన్ కట్ చేసింది. అప్పటి నుంచి బయటకెలా వెళ్ళాలా అని ఆలోచించసాగాడు మనోజ్. బాగా ఆలోచించి మధ్యాహ్నం సుధీర్తో, రే సుధీర్, నాకు సాయం చేయాలిరా అంటూ అత్రిజ అతన్ని బయటకు రమ్మన్న విషయం చెప్పాడు. నువ్వు నీ గదిలో ఉన్నట్టు ఇక్కడ నేను బిల్డప్ ఇస్తాను, కానీ నువ్వు నాకు హెల్ప్ చేయాలని ముందరకాలకు బంధం వేస్తున్నట్టుగా అన్నాడు సుధీర్. షూర్ చెప్పరా చేస్తాను అన్నాడు. ఏం లేదురా, పూజితకి వాళ్ళ ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తానని కమిట్ అయ్యాను. నా దగ్గర అంత అమౌంట్ లేదు. కాశీకి ఎగ్గొట్టానన్న కోపంతో డాడీ నాకు డబ్బులేమి ఇవ్వకుండా వెళ్ళిపోయారు. సాయంత్రం పార్టీకి అమౌంట్ అంటూ అడగబోతుంటే అతను భుజం మీద గట్టిగా కొట్టాడు మనోజ్. దీనికింత సినిమా తీస్తావేంట్రా, ఆ పార్టీ నేనే ఇస్తాను సరేనా? ఇంతకీ పార్టీ ఎన్నింటికి అని అడిగాడు మనోజ్. సాయంత్రం 5 గంటలకల్లా రవీంద్ర ఐస్ క్రీమ్ పార్లర్లో ఉండమని చెప్పిందిరా పూజిత అన్నాడు సుధీర్. 5ంటికా అని కొన్ని సెకండ్లు ఆలోచించి తర్వాత చిరునవ్వుతో సుధీర్ వంక చూశాడు మనోజ్. ఓకే, అయితే మన ప్లాన్ చేంజ్. మనం వెళ్ళేది 7ంటికి కాదురా, 5ంటికే అన్నాడు అతను. అత్రిజ నిన్ను 7ంటికి రమ్మంది కదరా, 5ంటికే ఎందుకు అని అర్థం కాక అడిగాడు సుధీర్. నువ్వు 5 గంటలకు పూజితను తీసుకురావడం కోసం మా ఇంట్లో అందరికీ చెప్పి నా కారు వేసుకుని బయటకు వెళ్తావు. అందరి దృష్టిలో నువ్వు ఒక్కడివి వెళ్ళినట్టు, కానీ నువ్వు వేసుకెళ్లే కారులో వెనక దాక్కుని నేనుంటాను. మనిద్దరం రవీంద్రాకి వెళ్ళి పూజిత వాళ్ళకి పార్టీ ఇచ్చి 7 గంటలకి ఇంటికి వచ్చేద్దాం. అప్పటికే ఇక్కడ అత్రిజ వెయిట్ చేస్తూ ఉంటుంది కాబట్టి నేను తనతో మళ్ళీ బయటకు వెళ్తాను. నువ్వు పూజితని తీసుకుని ఇంట్లోకి వచ్చేసేయ్ అని చెప్పి మెరుస్తున్న కళ్ళతో సుధీర్ వంక చూసి ఎలా ఉంది నా ప్లాన్ అని అడిగాడు మనోజ్. బానే ఉంది. అత్రిజతో నువ్వు బయటకు వెళ్ళు ఓకే, కానీ పూజితకు ఇచ్చే పార్టీలో నువ్వెందుకురా? ఆ పార్టీ ఏందో నేనే ఇస్తాను, నువ్వు రావద్దు. అసలే పూజిత నిన్ను చూస్తేనే నా పీక పిసికేస్తుంది. అయినా డబుల్ ప్రోగ్రామ్ రిస్క్ ఎందుకురా అని అడిగాడు సుధీర్. అత్రిజతో బయటికి వెళ్ళాలంటే బోర్రా, మీ అందరితో అయితే నాకు సరదాగా ఉంటుంది. సరేలే, నీకంత అనుమానంగా ఉంటే నీ పార్టీకి నాకు ఏ సంబంధం లేదు. 7 గంటలకు నేనే బయటికి వెళ్తాను. నేను ఇంట్లో ఉన్నట్టు నువ్వు మేనేజ్ చెయ్యి, నీ ఇష్టమని కేర్లెస్గా భుజాలు ఎగరేశాడు మనోజ్. అంటే డబ్బులు ఇవ్వననేగా అర్థం? అయినా ఇదేం లింకురా? 7 గంటలకు నువ్వు వెళితే నేను మేనేజ్ చేయగలను, మరి 5ంటికే మన ఇద్దరం బయటకు వెళ్ళాలంటే ఇక్కడెవరు మేనేజ్ చేస్తారు అని అయోమయంగా అన్నాడు సుధీర్. అది చెప్తాగా అంటూ సాయంత్రం ఏం చేయాలో ఆ ప్లాన్ను సుధీర్కి వివరంగా చెప్పడం మొదలుపెట్టాడు మనోజ్. సాయంత్రం 4:30 గంటలు కావస్తుంది సమయం. మనోజ్ అతని అన్నయ్య శంకర్ గది డోర్ దగ్గరికెళ్ళి అన్నయ్య అని మెల్లగా పిలిచాడు. ఏంట్రా అంటూ తలుపు తీశాడు శంకర్. ఏమీ లేదు, ఫారిన్ బ్రాండ్ విస్కీ బాటిల్స్ ఉన్నాయి కదా, వాటిలో ఒకటి ఇవ్వు అని బుర్రగొక్కుంటూ అడిగాడు మనోజ్. ఏ ఎందుకు, ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఎదురడిగాడు. ఊహు, నాకే బాగా తలనొప్పిగా ఉంది అని నుదురు రుద్దుకుంటూ తలనొప్పి అన్న భావాన్ని పలికిస్తూ చెప్పాడు మనోజ్. తలనొప్పిగా ఉంటే ట్యాబ్లెట్స్ వేసుకో, అంతేగాని మందు తాగడమేంట్రా, బామ్మకు వాసన కనుక వచ్చిందంటే నీకు రేవెట్టి దాన్ని నాకు కాపీ పేస్ట్ చేస్తుంది అన్నాడు శంకర్. ప్లీజ్ అన్నయ్య, ఒక పెగ్గు వేస్తానంతే, మళ్ళీ ఈ మధ్యలో ఛాన్స్ ఉండదు కదా, ఫ్రెండ్స్ అందరూ పార్టీ చేసుకుంటుంటే నాకు సరదాగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్తో ఈ టైంలో వేయకూడదు కదా, అందుకే నా గదిలో ఒక్కనే డోర్ లాక్ చేసుకుని జస్ట్ ఓ పెగ్గు తాగి పడుకుంటాను, ప్లీజ్ ఇవ్వరా అని బతిమలాడుతూ అడిగాడు మనోజ్.
మనోజ్ అడగడాన్ని చూసి కాదనలేక సర్లే ఏ బ్రాండ్ కావాలి అని అడిగి అంతలోనే నీకు అన్ని బ్రాండ్లేం తెలుసు కానీ ఇదిగో ఈ బ్లాక్ డాగ్ తీసుకెళ్ళు, 10 years ఓల్డ్ది, హెల్త్కు మంచిది, నిద్ర పడుతుంది, దీన్ని ఎలా తాగాలంటే అంటూ ఓ స్కాచ్ బాటిల్ను చిన్న బ్యాగ్లో పెట్టిస్తున్నాడు శంకర్. నాకు తెలుసులే అన్నయ్య, thank you so much, కొంచెం వేసుకుని తిని నిద్రపోతాను, బామ్మ అడిగితే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చెయ్యి సరేనా అంటూ ఆ బ్యాగ్ తీసుకున్నాడు మనోజ్. తమ్ముడి స్పీడును ఆశ్చర్యపోయి చూస్తూ పట్టపగలెందుకురా, నైట్ అందరూ పడుకున్నాక వేయచ్చు కదా, ఏ గొడవ ఉండదు అన్నాడు శంకర్. ఊహు, నైట్ వేస్తే తెల్లవారుజాముకు మత్తు వదలదు, మళ్ళీ రేపు కూడా పెళ్ళికొడుకుని చేయాలి కదా, చీకటితోనే బామ్మ తలుపులు బాధేస్తుంది, అందుకే ఇప్పుడే కానిచ్చి ఉదయం 5 గంటలకే అలారం పెట్టుకుని లేచి ముందే ఫ్రెష్ అయిపోతాను అని చెప్పి తన గదివైపు కదిలాడు మనోజ్. తమ్ముడి వంక విస్తుపోయి చూసి అబ్బో వీడు చాలా ముదిరాడు అనుకున్నాడు శంకర్. మనోజ్ గదిలో ఎదురు చూస్తూ కూర్చున్న సుధీర్ మనోజ్ని అతని చేతిలోని బ్యాగును చూసి గబగబా లేచొచ్చి తలుపేసేశాడు. సాయంత్రం 5 గంటలైంది సమయం. పూజిత ఆమె నలుగురు స్నేహితురాలు క్రాంతి వాళ్ళ ఇంట్లో నుంచి రోడ్డు మీదకొచ్చారు. పూజిత సుధీర్కి ఫోన్ చేసి రవీంద్ర ఐస్ క్రీం పార్లర్కి బయలుదేరుతున్నామని చెప్పింది. పావు గంటలో వచ్చేస్తానన్నాడు సుధీర్. రోడ్డు మీద నడుస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఐదుగురు అమ్మాయిలు సీతాకోక చిలుకల్లా రవీంద్ర ఐస్ క్రీం పార్లర్కి చేరుకున్నారు. సుధీర్ కోసం అటు ఇటు చూస్తూ వాచి వంక చూసుకుంది పూజిత. అన్నయ్య వచ్చేస్తానన్నాడే, అరగంటైనా ఇంకా రాలేదేంటి అనుకుంటూ పార్లర్ లోపలికి నడిచిందామె. మెయిన్ రోడ్ కనిపించేలా ఉన్న టేబుల్ దగ్గర కూర్చుంటూ బయటకు చూసింది. సరిగ్గా అప్పుడే సుధీర్ రవీంద్ర ఐస్ క్రీం పార్లర్ ఎంట్రన్స్లో నుంచి లోపలికి వస్తూ కనిపించాడు అతనికి. వెనుక పెళ్ళికొడుకు అలంకరణలో ఉన్న మనోజ్ పార్లర్ వైపు రావడం కోసం మెయిన్ రోడ్ని క్రాస్ చేయబోతూ కనిపించాడు. విస్తుపోయి కళ్ళు పెద్దవి చేసి వీడొస్తున్నాడేంటి అనుకుంటూ అతని వంక ఆశ్చర్యంగా చూసింది పూజిత. మనోజ్ని ఐస్ క్రీం పార్లర్కి సుధీరే తీసుకొస్తున్నాడని గ్రహించి అప్పుడే తన దగ్గరకు వచ్చిన సుధీర్ను నిలదీస్తున్నట్టుగా చూసింది. ఆమె చూపుల్ని పట్టించుకోకుండా పూజిత పక్కన కూర్చున్న అమ్మాయిల్ని హాయ్ ఫ్రెండ్స్, నేను పూజిత వాళ్ళ బ్రదర్ని అంటూ పలకరించాడు సుధీర్. వాళ్ళ పేర్లు అడిగి తెలుసుకుని పరిచయం చేసుకున్నాడు. తర్వాత పూజిత వైపు తిరిగి ఫ్యామిలీ రూమ్లో కూర్చుందామా అన్నాడు. పార్లర్ లోపలికి వస్తున్న మనోజ్ని చూసి తన ఫ్రెండ్స్ ముందు సుధీర్ని ఏమనలేక అతన్ని చూస్తూనే తలూపింది పూజిత. సుధీర్ వెనక్కి తిరిగి అక్కడికి చేరుకున్న మనోజ్ని చూసి రారా మనోజ్ అని మనోజ్ చేయి పట్టుకుని ఇతను నా బెస్ట్ ఫ్రెండ్ మనోజ్ అని అందరికీ పరిచయం చేశాడు సుధీర్. హాయ్ ఫ్రెండ్స్ అని అందరినీ విష్ చేసి పూజిత వంక చూశాడు. ఆమెను చూడగానే అతని కళ్ళు తేజాన్ని నింపుకున్నాయి. హాయ్ పూజిత, ఎలా ఉన్నావంటూ హుషారుగా పలకరించాడు అతను. వాళ్ళిద్దరి కళ్ళు కళ్ళు కలుసుకున్న ఆ కొద్ది సెకండ్లలోనే మనోజ్ చూపుల్లోని ఆరాటాన్ని, పూజిత చూపుల్లోని ఆగ్రహాన్ని గ్రహించాడు సుధీర్. వెంటనే లోపలికి వెళ్దాం రారా అంటూ మనోజ్ చేయి పట్టుకుని గబగబా ఏసీ రూమ్ వైపు నడిచాడు. పెళ్ళికొడుకు అవతారంలో ఉన్న మనోజ్ని విచిత్రంగా చూస్తూనే ఆడపిల్లలందరూ సుధీర్ని అనుసరించి ఐస్ క్రీం పార్లర్లోకి ఫ్యామిలీ రూమ్లో కూర్చుని.